Welcome to Omega India T V news. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ నియోజకవర్గం బెజ్జూరు మండలంలోని ఉడ్సు సారంగంపల్లి జీపీ పరిధిలోని అర్కగూడ రైతు ఆత్రం పోషం గత నెల రోజుల నుండి రాజీవ్ యువ వికాస్ లోన్స్ దరఖాస్తులు పెడుతున్నందున లోన్ కావాలని బ్యాంకు వద్దకు వెళ్ళగా, నువ్వు అప్పు యాభై వేలు మా బ్యాంకులో అప్పు ఉన్నావంటూ కట్టాలని ఇబ్బందులు పెడుతున్నందున మీడియాను ఆశ్రయించి నా బాధను విన్నవించాను. నేను ఎలాంటి అప్పులు ఏ బ్యాంకులో తీసుకోలేదని, నేను ఆధార్ కార్డు కానీ బ్యాంకు అకౌంట్ నంబర్ కూడా లేదని తెలిపారు. ఏ ఆధారం లేకుండా అప్పు ఎలా ఇచ్చారు అని అడగగా పొంతనలేని సమాధానం ఇచ్చారని, ఇప్పటికైనా నా పేరుపై అప్పు తీసుకున్న వారిపై, సహకరించిన వారిపై, బ్యాంక్ అధికారులపై చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయాలని, నాకు లోన్ మంజూరు చేయాలని వేడుకుంటున్నారు.
నేను బెజ్జూరులో, బెజ్జూరు మండలం అరకగూడెం. నేను లోన్ తీసుకుంటున్నాను, అప్లై చేసిన. నా అక్కడ ఆధార్ కార్డు నాకు అకౌంట్ లేకుండే, కానీ అక్కడ తీసినట్టున్నది. తీసిండ్రు ఆల్రెడీ. నాకు అప్పు అయి ఉన్నది యాభై వేలు.
మాకు ఏ సంబంధం లేదు అది.
అది అక్కడ బెజ్జూరులో పోయి చూసినాక తెలిసింది, ఇక్కడ తీసే ఉన్నది అప్పు అని చెప్పింది.
నీకు ఎట్లా తెలిసింది? ఏమన్నారు? మీరేమన్నారు?
నేను ఎప్పుడూ తీసుకోలేదు, మరి నేను అక్కడ రానే లేదు. నా ఆధార్ కార్డు కూడా లేదు, నంబర్ కూడా. అది అది ఎట్లా తీసిండో నాకు తెలియదు.
ఏ బ్యాంక్ అది?
Society bank.
Society బ్యాంకా? మీరు ఎప్పుడు పోయారు?
వారం వారం అవుతుంది.
వారం అయితే ఆత్రం పోషన్న, అరకగూడ.
మీ పేరు? ఏ ఊరు? అప్పు లేకున్నా అప్పు ఉన్నట్టు చూపెడుతుంది.
అప్పు లేకున్నా అప్పు లే ఉన్నట్టే చూపెడతాను.
ఎన్ని వేలు?
యాభై యాభై వేలు
యాభై వేలా? ఎప్పుడన్నా అప్పు కట్టమన్నారా మరి?
ఎప్పుడే కట్టమనలేదు. మరి నేను పోయి చూసినాక ఇప్పుడు ఉన్నట్టు తెలిసింది.
నీ అకౌంట్ నెంబర్ లేదు, నీ ఆధార్ నెంబర్ లేదు, అయినా నీ మీద అప్పు ఉంది.
ఏం లేదు, అప్పు ఉంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి Omega India T V.